దండాలండి వెంకటరామయ్య గారు, దయచేయండి.
ఏ రంగయ్య, ఏర్పాట్లన్నీ చాలా భారీ ఎత్తున చేశావు.
అంతా బాబు చలవేనండి.
ఎవడ్రా బాబు?
ఇంకెవరు, రాంబాబు గారండి.
అయ్యా, మాంగళ్యధారణ జరిపించమంటారా?
పంతులు గారు, మా రాంబాబు ఇంకా రాలేదు. ఆయన వచ్చే వరకు ఆగాల్సిందే.
ముహూర్తం వేళ మించిపోయేట్టుంది.
మా రాంబాబు ఎప్పుడొస్తే అదే ముహూర్తం.
చూసావా నాన్న, వీడి కూతురు పెళ్లికి వెళ్ళొద్దంటే వినకుండా లాక్కొచ్చావు. ఇప్పుడు చూడు, నాకు ముళ్ళ మీద కూర్చున్నట్టుంది.
అదిగో వచ్చేస్తున్నారు. రండి రాంబాబు గారు, రండి, కూర్చోండి.
నమస్కారం.
ఏంటి బాబు ఇది, పెళ్లికొచ్చి ఇలా అమర్యాదగా ప్రవర్తించడం ఏం బాగోలేదు.
ఎవడో కోన్ కిస్కా గాడిని మా పక్కన కూర్చోబెట్టాలనుకోవడం అంతకంటే బాగలేదు.
ఏంటండి ఆ మాటలు?
పర్వాలేదండి, నేను ఎక్కడో చోట కూర్చుంటాను.
<laughs> ఎంత ఖరీదు చెప్పులైనా కాళ్ళ కిందే ఉండాలి గాని నెత్తి మీద పెట్టుకోగా నాన్న.
మా బాగా చెప్పావురా.
చూడు, సంస్కారం నీకు లేకపోయినా నాకుంది. శుభకార్యం జరిగే చోట గొడవలు ఎందుకని ఊరుకుంటున్నాను.
లేకపోతే ఏం చేస్తావురా?
ఏయ్!
శుభకార్యం జరుగుతుంటే గొడవలేంటి బాబు?
ఇక్కడ గొడవలు జరగడం ఇప్పుడు నీకంత మంచిది కదా బాబాయ్. నువ్వు కానీ, నేను వస్తాను.
బాబుగారు, మీ సాయం వల్లే నా బిడ్డ పెళ్లి జరుగుతుంది. మీరే వెళ్ళిపోతానంటే ఎట్లా?
అంటే మమ్మల్ని వెళ్ళిపోమనే కానీ ఉద్దేశం?
ఆ మాట నా నోటితో చెప్పాలా?
ఛీ అన్నా కూడా ఇంకా సిగ్గు లేకుండా నిలబడ్డావే నాన్న. పద, ఏదో పెళ్ళి ఏదో పెళ్ళి.
అసలు వీళ్ళని పిలవడమే తప్పు.
ఊరుకో. పంతులు గారు, మీరు కానివ్వండి.
ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.